Friends, welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళందరూ బాగున్నారా అండి? కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్లో వన్ లాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నారు. సో వన్ లాక్ దగ్గరగా ఉన్నప్పుడు ఏదో ఒకటి అయిపోయి ఇంకా వీడియోస్ పెట్టడం అయితే ఆపేస్తున్నాను. వన్ లాక్ కంప్లీట్ అయిపోతే మన ఛానల్కి సిల్వర్ ప్లే బటన్ వచ్చిద్దండి. ఇంకా మనసు ఏం బాగాలేదని నర్సరీ దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడ ఫ్లవర్స్, అన్ని రకాల ఫ్రూట్స్ మొక్కలు అయితే ఉన్నాయి. సో ఈ ఫ్లవర్స్ని చూస్తూ ఉంటే ఎక్కలేనంత హ్యాపీనెస్ నా ఫేస్లోనే వచ్చిందనమాట. అవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ మొక్కలు, జంతువులు, వాటి లవ్ చాలా ప్యూర్గా ఉంటుంది కదా. సో చాలా రకాల మొక్కలు అయితే చూశాను. ఇది అంజీర్ మొక్క. సో దానికైతే చిన్న ఫ్రూట్ ఉంది చూసారా. అలాగే యాపిల్ చెట్లు కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి మామిడి చెట్టు. ఇవి నర్సరీలో అయితే బాగానే పెరుగుతాయి, కానీ మన దగ్గరికి వచ్చేసిన తర్వాత మనకి ఎలాంటి వాటికి ఫుడ్ ఇవ్వాలో తెలియదు కదా. సో వాళ్ళైతే వర్మి కంపోస్ట్ అని చాలా రకాల ఎరువులని ఇస్తారు. మనకి అంత పట్టించుకోము కాబట్టి మన దగ్గర అయితే రావన్నమాట. చాలా రకాల చెట్లు ఉన్నాయి. ఆఖరికి జిల్లేడు చెట్టు కూడా ఉంది. Star fruit, strawberry, apple bear, table lime చాలా ఉన్నాయి. టేకు, ఎర్రచందనం. భద్రాచలంలో బస్ స్టాండ్ పక్కన ఈ నర్సరీ ఉంటుందన్నమాట. ఫ్లవర్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఆఖరికి మనీ ప్లాంట్, బ్యాంబూస్, వామ చెట్టు కూడా ఉంది. ఇది వచ్చేసి ఎర్రచందనం అనుకుంటా. ఈ యాపిల్ బీర్ చూడండి, అక్కడక్కడో కాయ ఒకటి ఉంది. సో అది నేను తెంపుకొని వచ్చా వాళ్ళకి తెలియకుండా. చామంతి చెట్లు చాలా ఉన్నాయి, అన్ని రకాల కలర్స్ ఉన్నాయి. ఇంకా వెళ్ళినందుకు ఏదో ఒకటి తెచ్చుకోవాలి కదా అనేసి నేనైతే స్ట్రాబెర్రీ అయితే పట్టుకొని వచ్చాను. వింటర్ సీజన్లో స్ట్రాబెర్రీస్ వస్తాయి కదా, సీజన్ అయిపోయింది కదా, రావేమో అని అనుకున్నా కానీ నర్సరీ అంకుల్ చెప్పారు మంచిగా ఫుడ్ పెడితే ఏ సీజన్ అయినా వస్తుందమ్మా, ఎండకు కాకుండా మామూలుగా నీడలో ఉంచమని చెప్పారు. చూడండి ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయో. ఈ కలర్స్ చూస్తూ ఉంటే భలే అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇంకా మీ ఇంట్లో విశేషాలు ఏంటో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక్కడ నర్సరీ అంకుల్ అయితే ప్రతి ఒక్క మొక్క గురించి చెప్తున్నారు. చాలామంది వచ్చి తీసుకొని వెళ్తున్నారు ఫ్లవర్.